Hi hello friends, welcome to Mrharvesterguru YouTube channel. ఈరోజు అయితే మన బండ్లు రెండు అయితే స్టార్ట్ చేస్తున్నాం. మా మామది మాది ఒకటి 275 బండ్లు, ఒకటి Mahindra, ఒకటి Joundeer. చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా వస్తాం ఈరోజు.
పొలం అయితే చిన్న చిన్నగా ఉంది ఫ్రెండ్స్, చూసుకొని కోయాలి. చిన్న చిన్న ఉంది, హైట్ అయితే తక్కువ ఉంది కాబట్టి స్లో కోయాల్సి వస్తుంది కొన్ని కొన్ని ప్లేస్లలో.
ఈ 75 బండి మా మామది ఫ్రెండ్స్, గైర్ బాక్సు. ఇది వచ్చేసి మన బండి, మన 75 విత్ Dasmesh బాక్సు.
చూడండి ఫ్రెండ్స్, చూడడానికి ఎంత బాగుందో రెండు బండ్లు ఒకే దగ్గర నడిపిస్తుంటే.
ఇదైతే 25 ఎకరాల బిట్టు ఫ్రెండ్స్. మన బండి అయితే మనం రెండు బండ్లు అయితే స్టార్ట్ చేసినాం. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చెట్లు ఉన్నాయి కనబడేంత వరకు. ఇక్కడ అయితే చాలా పెద్ద ఉంది పొలం అయితే. ఇద్దరు డ్రైవర్ అని అయితే ఎక్కించినాం బండ్లకు, మా మామ నేను. మామ అయితే అక్కడ చెట్టు కిందకి అయితే పోతున్నాడు ఫోటో. చూడండి ఫ్రెండ్స్, కటింగ్ ఎంత నీట్గా వస్తుందో. ఇంకా అక్కడ లాస్ట్ ఉంది ఫ్రెండ్స్, కాకపోతే ఇక్కడ చెట్లు ఉన్నాయని అయితే ఒక మధ్యలో అయితే గుంటె అయితే పెట్టి ఇక్కడనే కొడుతున్నాడు.
Mahindra మైలేజ్ వచ్చేసి ఒక ఎకరాకు మన బండి కంటే 1 లీటర్ తక్కువ అయితే తాగుతుంది ఫ్రెండ్స్. ఎకరాకు మనది 3.5 అయితే అది 2.5 అట్లా తాగుతుంది ఫ్రెండ్స్. మన బండి కోసం అయితే మైక్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. గ్రెనారో J13 అని వైర్లెస్ మైక్ అయితే తీసుకున్నాను మన బండి కోసం. దీని రేట్ వచ్చేసి 2150 రూపాయలు ఏముంది. ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేసి తీసుకున్నాను మన బండి కోసము. చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. మనది మొత్తం దేశీ స్టైల్ కాబట్టి, మనం పొలం కోస్తున్నాం కాబట్టి, పొలంకి సంబంధించింది కాబట్టి Harvetser తీస్తున్నాం కాబట్టి ఇది ఓపెనింగ్ కూడా మనం పొలంలోనే ఓపెనింగ్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ తీసి చూపెట్టు మనం. ఇది ఫ్రెండ్స్ గ్రెనారో J13. ఇక్కడ వాయిస్ క్యాన్సలేషన్ కూడా ఆప్షన్ ఉంది. దీన్ని ఒకసారి ఒత్తితే నార్మల్గా వాయిస్ కొద్దిగా క్యాన్సిల్ అవుతుంది. ఇంకోటి సెకండ్ టైం ఇట్లా మూడు సార్లు ఇట్లా క్లిక్ చేస్తే, దీన్ని 3 సార్లు క్లిక్ చేస్తే వెంట వెంటనే మొత్తం బయట సైడ్ ట్రాఫిక్ లాంటిది ఏమన్నా ఉంటే వాయిస్ క్యాన్సలేషన్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే ఈరోజు అయితే ఈ మైకును కూడా ఇదే వీడియోలో నేను వాడబోతున్నాను.
ఈ మైక్తో పాటు ఇది రిసీవర్ ఇది. రిసీవర్కి ఇంకోటి ఏమందంటే మనం ఇట్లా ఐఫోన్కు ఐఫోన్ కనెక్టర్ ఇది. అంటే దీనికి సిపిన్కు వస్తుంది నార్మల్గా, దీన్ని సిపిన్ నుంచి ఐఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత దీంతో పాటు ఒక కేబుల్ వచ్చింది. ఇంకా ఇది ఒక దీని యొక్క బాక్స్ మొత్తం దీంట్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి అంతా ఉంది. చూద్దామండి ఫ్రెండ్స్ ఈ మైక్ ఏ విధంగా అయితే యూజ్ అవుతుందో.
చూడండి ఫ్రెండ్స్, ముందలైతే Gahir బాక్స్ వెళ్తుంది, వెనకాలైతే Dasmesh Joundeer వస్తుంది. ఇద్దరైతే ఈరోజు బి సెకండ్లు అయితే కొడుతుర్రు, B2లా ఒకటంటే ఒకటి అయితే నడుస్తున్నాయి. mike అయితే యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, గ్రేనారో J13. ఎందుకంటే ఇది మన బండ్లు నడిచేటప్పుడు వాయిస్ అనేది బండ్ల వాయిస్ ఎక్కువ వస్తుంది నేను మాట్లాడుతుంటే, అందుకోసం అయితే నేను mike అయితే తీసుకొచ్చుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత స్పీడ్ అయితే వెళ్తున్నారో వీళ్ళు. ఇక్కడ ఎకరా లెక్క కాబట్టి స్పీడ్ వెళ్తారు, గంట లెక్క అయితే నార్మల్గా ఈ వరికి అయితే లోడ్ పడుతుంది కాబట్టి స్లో వెళ్తారు, గంట లెక్క తీసుకుంటారు. ఈ పెసరకు లోడ్ పడదు కాబట్టి బండి అయితే స్పీడ్ వెళ్తాయి కాబట్టి ఎకరా లెక్క తీసుకుంటాము. మొత్తం B2లో అయితే కొడుతుర్రు ఫ్రెండ్స్ బండ్లు అయితే. మన ఈ Mahindra అయితే Mahindra కూడా స్పీడే వెళ్తుంది, Joundeer కూడా స్పీడే వెళ్తుంది. Mahindra ఇంకా ఎక్కువ స్పీడ్ వెళ్తుంది అనుకున్నా కానీ సేమ్ అయితే రెండు అయితే మీడియం సెకండ్లు అయితే బండ్లు వెళ్తున్నాయి. మన వీడియో చూసే వాళ్ళు అయితే అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. బండ్లు అయితే ఒకటేంటైతే ఒకటి వెళ్తున్నాయి ఫ్రెండ్స్. డ్రైవర్లు అయితే మస్తు జోస్లా నడిపిస్తున్నారు బండ్లు అయితే. ఈ పొలంలో అయితే రాళ్ళు అయితే ఏం లేవు కాబట్టి బండి అయితే స్పీడ్ వెళ్తుంది. నార్మల్గా అయితే బండ్లు బీ సెకండ్లు అయితే వెళ్ళవు. నార్మల్ ఎట్లా అంటే ఫస్ట్ కటర్ బార్ మెయిన్ పులి వచ్చేసి 10 ఇంచుల పులులు ఉంటాయి బండ్లకు. ఇప్పుడు మనం అయితే కటర్ బార్ మెయిన్ పులి వచ్చేసి చేంజ్ చేసినాము, 9 ఇంచుల పులి అయితే వేసినాము ఫ్రెండ్స్. ఇంకా బీ సెకండ్లు అయితే వెళ్తాయి. 8 ఇంచుల పులి కూడా వేయచ్చు, కాకపోతే బండ్లు కటర్ బార్ అయితే మొత్తం వైబ్రేట్ వచ్చేసిపోతాయి, వైబ్రేట్ వచ్చేస్తాయి. ఇంకోటి మనం స్పీడ్ కోసినప్పుడు ఎక్కడైనా అంత బండి కంట్రోల్ చేయలేకపోతాము. ఎక్కడన్నా తప్పిదారి రాయి తగిలితే మాత్రం ఘోరంగా డ్యామేజ్ అవుతాయి. కాబట్టి 9 ఇంచులు వేసుకొని కోస్తే బీ సెకండ్లో అదే మస్తు స్పీడ్ అవుతుంది. ఇదైనా సరే గంటకు 2 ఎకరాల చిల్లర కోయొచ్చు 9 ఇంచుల పులి వేసి. నార్మల్గా పెద్ద బిట్టు అయితే నిన్న కోసినాం ఫ్రెండ్స్. ఒక బిట్టు ఒకటే బండి 15 ఎకరాలు కోసింది, కరెక్ట్ 5 గంటల్లో 15 ఎకరాలు కోసింది ఒక్క బిట్టు ఉంటే. ఆ విధంగా నార్మల్గా చిన్న బిట్లు ఉన్నా కానీ మినిమం ఎకరకు గంటకు 2 ఎకరాలు అయితే కంపల్సరీగా వస్తాము.
రెండు బండ్లు వచ్చేసి 20 మోడల్ ఫ్రెండ్స్. ఈ పొలం అయితే హైట్ అయితే తక్కువ ఉంది. ఇంకా హైట్ ఉంటే ఇంకా కటింగ్ అంత నీట్గా అనిపిస్తుండే. హైట్ తక్కువ ఉంది అయినా సరే మంచి నీట్ మంచి కటింగ్ అవుతుంది. ఒక్కటే బిట్ట లాస్ట్ వరకు ఉంది. కాకపోతే ఇక్కడే ఒక 40% మున్మైతే వేసినాము. ఎందుకంటే అడ్డం ఎక్కువ దూరం పోతే లేట్ అవుతుందని సగం అయితే మధ్యలో కేసేసినాం ఫస్ట్. ఇద్దరు డ్రైవర్లు అయితే మామూలు స్పీడ్ కాదు, స్పీడ్ అంటే స్పీడ్ నడిపిస్తారు. ఈ B2లో పోయడం అంటే అంత ఈజీ కాదు. కటర్ బార్ కంట్రోల్ ఓన్లీ బండి ఎంత ఉరకమంటే ఉరుకుతుంది, ఎంత కటింగ్ కావాలంటే అవుతుంది. కానీ కటర్ బార్ కంట్రోల్ చేయడం ముఖ్యము. కటర్ బార్ కంట్రోల్ చేసుకోవాలి. ముందల అక్కడ ఇక్కడ మొద్దులు కానీ రాళ్ళు కానీ చూసుకోవాలా. అవన్నీ చూసుకోవాలంటే అంత స్పీడ్ వెళ్తే ఇబ్బంది అనిపిస్తుంది. గైర్ బాక్స్ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్. దీంట్లో కూడా నీట్గా గింజలు వస్తున్నాయి, కటింగ్ కూడా స్పీడ్ అవుతుంది, మంచిగా ఉంది. ఇక Dasmesh బాక్స్ అంటే చెప్పనక్కర్లేదు, ఆల్రెడీ స్పీడే ఉంటుంది. మనోడైతే బీ సెకండ్ రెండు బండ్లు బీ సెకండ్ మామూలు అంటే మామూలు స్పీడ్ వెళ్తలేవు. 25 ఎకరాల బిట్ అయితే ఖతం చేయాలని అనుకున్నాము. ప్రజెంటు ఒక 3 ఎకరాలు అయితే అయిపోయింది. మన ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో చేసి సపోర్ట్ చేయండి friends, Mrharvesterguru. And మన యూట్యూబ్ ఛానల్ని కూడా అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మనకు ఏ ఏ పంటలు ఏ విధంగా కోస్తారనేది, ఏ విధంగా సెట్టింగ్ చేసుకోవాలని కూడా నేను చెప్తాను. కందులు కానీ, ఓమ కానీ, ఈ పెసరు కానీ ఇట్లాంటివి అన్ని పంటలు అయితే మనం కోస్తాము. ఈ పొలంలో అయితే చాలా చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇతనే మా మామ. హాయ్ చెప్పు మామ. ఇంకా ఇక్కడ చెట్లు అయితే దగ్గర దగ్గర ఒక 10 చెట్ల వరకు ఉన్నాయి ఈ పొలంలో. అక్కడ చిన్న చిన్న మొద్దులు అయితే ఉన్నాయి దీంట్లో దగ్గర అని డ్రైవర్లకు అయితే చూపుతుండవు. మనమైతే కర్ణాటకలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్ ప్రజెంట్, కర్ణాటక సేడం ఏరియాలో.
చూడండి ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఒక 80% ఫీల్డ్ అయితే అయిపోయింది ఇక్కడ. ఇంకా రెండు బండ్లు అయితే ఒకటంటే ఒకటి వెళ్తున్నాయి. ఇంకా మొత్తం ఆ లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఫీల్డ్ అయితే అయిపోయింది. ఈ 25 ఎకర్స్ ల్యాండ్ అయితే ఖతం చేసినాము. ఇంకా లాస్ట్ వరకు ఇంకొక హాఫ్ అన్ అవర్ 20 నిమిషాలు అయితే అయిపోద్ది. ఫ్రెండ్స్, మనమైతే ఫస్ట్ టైం గైర్ బాక్స్ అయితే గైర్ బాక్స్ Mahindra బండి అయితే నడుపుతున్నాం ఫ్రెండ్స్. అంత డిఫరెంట్గా ఉంది, ఫస్ట్ టైం నడుపుతున్నా కాబట్టి డిఫరెంట్ అంటే డిఫరెంట్గా ఉంది. మొత్తం గేర్ సిస్టమ్ కానీ మన జాన్ డియర్కు Mahindra కు చాలా డిఫరెంట్గా ఉంది. ఈ లెఫ్ట్ హ్యాండ్లో గేరు ఫార్వర్డ్ రివర్స్ కానీ అట్లాంటివి చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్గా ఉన్నాయి. Joundeer నడిపి Mahindra నడపాలంటే కొద్దిగా మళ్ళీ ఒక 15 మినిట్స్ అయినా టైం పడుతుంది మనం బండి సెట్ కావాలంటే. కన్ఫ్యూజ్ అవుతాం అన్నమాట గేర్ చేంజ్ చేయడంలో. Joundeer నడిపిన వాళ్ళు మళ్ళీ Mahindra వచ్చి నడపాలంటే కొద్దిగా టైం పడుతుంది కంట్రోల్ చేయడానికి. ఇంకా గేర్లు కూడా ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్లో ఉంటుంది కాబట్టి పైకి అది మన ముందరికి వెళ్ళడము వెనకకి వెళ్ళడము ముందు లెఫ్ట్ హ్యాండ్లో ముందరికి వెనకకు ఉంటుంది గేర్ కాబట్టి అక్కడ కూడా కన్ఫ్యూజ్ అవుతాము. ఏదైతే ఏమో ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ నడిపితే మనకైతే అలవాటు అయితే అవుతుంది. ఇంకా ఒక మున్ము తర్వాత మళ్ళీ నెక్స్ట్ సారిగా మళ్ళీ బీ సెకండ్లో బండి అయితే వెళ్తుంది మంచిగా నీట్గా, మళ్ళీ కటింగ్ కూడా స్పీడ్ అవుతుంది. అంటే మనకు అలవాటు అయిపోయింది అనమాట. ఒక 5-10 మినిట్స్లోనే బండి అయితే మంచి మస్తు స్పీడ్ అయితే మస్తు పోతుంది మన గైర్ బాక్స్ మన Mahindra. ఇంకా మన బండి లాగానే సేమ్ మంచిగానే అనిపిస్తుంది. కాకపోతే ఈ బండికి మన ఇంకోటి ఏంటంటే మనకు Mahindra నడిపిస్తుంటే అసలు మనకు గింత కూడా వేడి రావట్లేదు, బండి హీట్ కావట్లేదు ఎక్కువ మన Joundeer లాగా. Joundeer బండి హీట్ ఎక్కువ అవుతుంది, హీట్ ఎక్కువ వస్తుంది అనమాట మనం బండి నడిపిస్తుంటే. Mahindra కు హీట్ అనేది తక్కువ వస్తుంది Mahindra బండి నడిపిస్తుంటే మనకు.
మామ అయితే మన బండి ఎక్కిండు నడపడానికి. ఇంకా మామకైతే నార్మల్గా అన్నీ నడుపుతాడు, Joundeer నడుపుతాడు, Mahindra నడుపుతాడు, అన్నీ నడుపుతాడు. ఇంకా అదే కన్ఫ్యూజ్ కూడా ఏం లేదు, మంచిగానే డ్రైవ్ చేస్తుండు.
ఎట్లున్నది మామ బండి? మామ ఎట్లున్నది బండి? ఎట్లున్నది బండి?